మేము పోసి రెండు నెలలు అవుతుందండి నిమ్జాపు పర్లా బాగానే ఉంది కనపడుతుందండి పోతప్పింది బాగా కనిపిస్తుంది పోతుంటే మొక్కలు వేసుకోవటం అదే కానీ ఇంతవరకు ఈ నిమ్ముటోడికి కషాయం పోతే తగ్గిద్దని నా పేరు గుంటూపల్ శ్రీనివాసరావు అండి అంగలకూతురు గ్రామం తెనాలి మండలం మా తోట రెండు వందల మొక్కలు ఉంటాయండి ఎకరం తోటలో ఐడెన్సిటీ మేము పోసి రెండు నెలలు అవుతుందండి నిమ్జాపు రెండు నెలలు టైం పట్టిద్దన్నారు అలాగే ఇప్పుడే కొంత ఎగురు కనిపడుతుంది పచ్చబడుతుంది తోట పర్లా బాగానే ఉంది ఫిఫ్టీ పర్సెంటేజ్ నాకు సాటిస్ఫైగానే ఉంది ఏడు సంవత్సరాల తోట అండి ఇది ఏడు సంవత్సరాల తోటకి ముందు మామూలుగా ఈ ప్రొఫినో అవి స్ప్రే చేసామండి ఈ గజ్జి తెగులుకని కనీ బ్లైటెక్స్ అని అటువల్లే ఏమీ అనిపించలేదు కొట్టిన నాలుగు రోజులు బాగానే ఉండేది తర్వాత మళ్ళా మా యథాస్థితిగా కంప కంపగా ఎండిపోవటం పండిపోవటం ఆకంత రాలిపోవటం చెట్లు ఎండిపోవటం జరుగుతుంది అయితే ఈ నిమ్జాపు యూట్యూబ్ లో చూసి ఇక తెప్పించి పదిహేను లీటర్లు పోసానండి ఎకరానికి ఇప్పుడు మళ్ళీ పోద్దాం అనుకుంటున్నాను తోట అంతా రెండు వందల మొక్కలకి అటాక్ అయింది కాకపోతే కొన్ని మొక్కలేమో ఫిఫ్టీ పర్సెంటేజ్ బాగా చచ్చిపోయినాయి బాగా ఎక్కువగా ఉంది ఫిఫ్టీ పర్సెంటేజ్ తక్కువగా ఉంది అన్నిటికి కలిపి పోసేసానండి మొత్తం తోట మొత్తం పోసేసాను రెండు వందల లీటర్ల డ్రమ్కి రెండు లీటర్లు కలుపుకుంటూ ఒక్కొక్క చెట్టుకి బకెట్ కాడికి పోయించాను నీళ్లు పెట్టిన తర్వాత రెండో రోజే కొద్దిగా పల్లెంలాగా పాది చేసి పాదిలో పోయమంటున్నారు ఇప్పుడు అది నాకు ఐడియా వచ్చింది నేను ఆ దిమ్మల మీద పోసాను అటు ఇటు జారిపోయినాయి దానివల్ల కొంత రిజల్ట్ బాగా రాలేదని సార్ వాళ్ళు అంటున్నారు ఇప్పుడు కనపడుతుంది అండి పోత పిందే బాగా కనిపిస్తుంది కొన్ని చెట్లు బాగా పూసినాయి పిందలు కూడా బాగా సెట్ అయినాయి మాకు దగ్గర దగ్గర నూట యాభై రెండు వందలు బస్తాలు వస్తాయండి ఎకరానికి యాభై కేజీలు బ్యాగులు రెండు వందలు వస్తాయి మొత్తం మీద సంవత్సరం మొత్తం మీద మేము ఎక్కువ ట్యాక్స్ అని ప్రొఫినోపాస్ అని అవే యూజ్ చేసాము స్ప్రేయింగ్లే మొదలు కాడ కూడా పొయ్యలేదు ఏమి గుళికలు ఏంటి ఏండి అన్నారు కానీ మేము పొయ్యిలా గుళికలు ఈ డీకంపోజిటర్ పోసాము అదేమో సాయిల్ డిసీజ్కి అని తెలిసింది మొక్కలు మట్టికి చచ్చిపోతానే ఉండేవి పోతుంటే మొక్కలు వేసుకోవటం అదే కానీ ఇంతవరకు ఈ నిమ్మిటోడికి కషాయం పోతే తగ్గిద్దని ఆలోచన లేదు ఐదో సంవత్సరం నుండి స్టార్ట్ అయ్యింది మొదట్లో బాగానే ఉన్నాయి మొక్కలు తెలియలేదండి సాయిల్ డిసీజ్ అని అనుకున్నాం మేము ఇంతవరకు ఇక అని తెలిసిన వాళ్ళందరూ ఇది నిమ్మటోడు తా అని చెప్పారు ఇక దానికి ఏంటి అని పరిష్కారం తోటి నిమ్జే పోడం మొత్తం వాడానండి రెండు వందల మొక్కలకి వాటే పదిహేను లీటర్లు వాడే ఇది అంతకుముందు ఇంత కాపు కూడా లేదండి ఇది పోసినాకే మళ్ళీ కొత్త ఆకు రావటం ఇలాగా ఇది కూడా రాయిల్పోయిద్దలండి అసలు ఇప్పుడు సలికి ఈ కాపు చూడండి బలం కూడా ఉందండి బలం లేకపోతే క్వాలిటీ ఇంత నలుపు రాదు అసలు నేను బాగున్న తోటకు కూడా ఒక ఐదు లీటర్లు పోసాను సార్ అది ఇంకా బాగా వచ్చేసింది అది కొద్ది లోపల ఉంటది అది మట్టికి బాగా ఎక్సలెంట్ గా బాగుంది ఎరువులు అసలు పెద్దగా ఏమండి ఎక్కువ పశువులు ఎరువే దోల్ వెరీ గుడ్ ఇక ఈ చెట్టు చూడండి అసలు ఇట్లా లేదు ఆకు ఈ టైప్ లేదండి అసలు ఇవి ఇలా ఉండేది ముడత ముడతగా అలాంటిది రికవర్ అయింది ఇది బాగా ఎక్కువగా ఉన్న చెట్లే తీపిచ్చి పోతాం గట్టింది ఈ వీటికి కొంచెం బాగున్న చెట్లన్నిటికి గ్రోత్ ఫిట్ పంపించుకోండి సార్ వేరు వ్యవస్థ ఒకటిన అడుగు ఈ గట్టు ఉండటం వల్ల ఒకటిన ఒకటి ఊటిన అడుగు లోపల ఉంటారు సార్ మనం పోసే వాటర్ అంతవరకు ఇల్లు వేరు దడవాలంటే కష్టం ఈ గట్టు ఉంటే ఇట్లా వెళ్ళిపోతాయి పది లీటర్లు చెప్పాము అనుకోండి సార్ పది లీటర్లు మొట్టమొదట ఏం చేస్తాం ఒకటి రెండు లీటర్లు ఈ మొదలు దడిచే విధంగా మొదలు చుట్టూ వదిలేయమంటాం కిందకల్లా వెళ్ళేదానికి తర్వాత ఇది పాదులాగే ఈ ఎడల్పు ఈ మట్టి లేకుండా కొంచెం లోతుకుంటే పది లీటర్ల నీళ్లు పోస్తే అది అక్కడే ఆ షర్ట్ కిందకి ఆ వేర్లు చుట్టూ ఉన్న వేర్లన్నీ దడిచిపోతాయి ఇప్పుడు ఇట్లా పోయటం వల్ల ఏంటంటే ఎక్కడికి అక్కడ దాకా వెళ్ళిపోతుంది ముందు ఇప్పుడు బహుశా నాకు తెలిసి ముందు దాకా వచ్చేసింది అదే పాదిలాగుండి ముందు రోజు ఫుల్ గా నీళ్లు పెట్టేసి మరుసటి అనుకోండి ఆ ముందు రోజు తడి ఉంటుంది వేరు వ్యవస్థాక మరుసటి రోజు మీరు పోసి నీళ్ళు ఆడే ఆడ ఇంకే దానికి అవకాశం ఉంటుంది కింద వాళ్ళకే వెళ్ళిపోతాయి ఇప్పుడు చూసారా మీకు ఎక్కడా చిగుర్లు వచ్చినాయి ఎక్కడా చిగుర్లు వచ్చినాయి సార్ ఇక్కడికి రండి అంటే ఇది మిగతా రైతులందరికీ కూడా ఉపయోగం మేము ప్రతి ఒక్కరికి చెప్తాం కూడా ఇది ఏ రైతయినా సరే ఒకటి గుర్తుపెట్టుకుంటారని ఇది ఎక్స్క్లూజివ్గా చేస్తూ ఉన్నాము ఎందుకనంటే ఇప్పుడు ఇవన్నీ కొత్త చిగురులు వచ్చి ఈయన బాగానే ఉన్నాయి ఇంకో డోసు వేయాలంటున్నారు వేయాలి ఇక్కడ పొరపాటు జరిగింది ముందరు నీళ్లు పెట్టారు తర్వాత మంది పోసారు అంత పద్ధతిగానే పోసారు ఇక్కడ ఈ మొదలు ఇది తీసేయాలి దిమ్మ కట్టినట్టుగా ఉండకూడదు చుట్టూ ఉంది ఇక్కడ అంటే దిమ్మ ఎందుకు పెడతారంటే మామూలుగా గాలికి పాలిపోకుండా ఉంటుందని పోసాక మీరు మళ్ళీ పెట్టేసుకోండి దిమ్మ అభ్యంతరం ఏమీ లేదు ఎందుకు ఈ మొదలకు వెళ్ళాలి అని అంటే తల్లివేరు కూడా పట్టుకొని ఉంటుంది ఈ వేరుకోళ్ళు నెమటోడ్స్ ఇప్పుడు ఇక్కడ నీళ్లు పోసారు ఇలాగ వెళ్ళిపోయినాయి ఇక్కడికి వెళ్ళలేదుగా తల్లివేరుకు వెళ్ళాల అందుకని తల్లివేరు చుట్టూ కూడా కాండం చుట్టూ కూడా ఒక లీటర్ రెండు లీటర్లో మొక్క వయసు దెబ్బతిన్న దాన్ని బట్టి మొదటి చుట్టూ ఆ మగ్గుతో పోయండి తర్వాత పది లీటర్లు కానీ పదిహేను లీటర్లు కానీ ఐదు లీటర్లు కానీ మేము ఏదైతే చెప్తామో అది ఒక రెండు అడుగులు చుట్టూ పోయండి చాలు పళ్ళె మాదిరి చేయండి అప్పుడు అక్కడ దాకానే ఇంకిపోతాయి ఇది చూడండి ఇక్కడ బంక మొదలు పెట్టింది ఈ ఈ కొమ్మకు ఉంది ఇక్కడ ఉంది ఇది ఇక్కడ పళ్ళె మాదిరి చేయండి రెండు అడుగులు దాంట్లో పోయండి మీకు నెమటోడ్స్ అని ఎలా తెలుసు అని అంటే మేము మామూలుగా పైని మూడు అడుగుతాం కొమ్మలండి పైనయా పల్లాకు వచ్చిందా అని అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టేజ్ కానీ నెమటోడ్స్ ఎక్కడ ఉంటాయంటే కొంతమంది ఏమంటారంటే మేము పైట పురుగులు తిరగటం చూసామండి అంటారు అబ్బాయి అవి నెమటోడ్స్ కాదంటారు కొంతమంది అవునని కూడా అంటా ఉంటారు మీకు ఆ నెమటోడ్స్ ఎలాగనేది ఏమన్నా ఐడియా ఉందా బుడుపుల్లాగా వస్తాయని చెప్పాను నేను తర్వాత ఒక్క నిమిషం అండి అంటే ఇదిగోండి అంటే ఇది మనం గ్రామ రైతు సదస్సులకు వెళ్తాం ఆ రైతు సదస్సుల్లో పెడతాం అనమాట ఇప్పుడు ఇదిగోండి ఈ చిన్న వేరుకు కూడా ఉంటుంది ఈ చిన్న వేరుకు కూడా ఉంటుంది ఇక్కడ ఉంది ఇది పెద్దదే ఉంది ఇలాగ ఉంది అంటే ఎక్కడ ఒక చోట అని కాకుండా ఏ వేరుకైనా పట్టుకుంటుంది అందుకనే మనం డ్రిప్లో ఇవ్వద్దు అని అంటాం ఎందుకు డ్రిప్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఇస్తున్నాం ఇక్కడ తగులుతుంది కానీ వీటికి తగలదు ఇక మీకు ఇది మొదలు దాటి పైకి వెళ్ళదు తర్వాత ఫంగస్ అటాక్ అవుతుంది అప్పుడే బంక ఇవన్నీ వస్తాయన్నమాట ఈ అదే బతకవుడు వల్లే బంక తెగులు వస్తుంది అంటారు ఎప్పుడైతే వీక్ అయిందో ఫంగస్ అటాక్ అవుతుంది అవును ఇప్పుడు ఇక్కడ మనం ఇచ్చే నెమ్జాప్ వల్ల అందులో బలాన్ని కలిపి ఫస్ట్ నెమ్జాప్ ఉన్న ఆకులతో ఏమవుతుందంటే కొత్త వేరులు రావడం మొదలు పెడుతుంది అందుకని మనం ఏం చెప్తాం చిన్న మొక్కలకైతే పది పదిహేను రోజులు పెద్ద పెద్దాటికైతే నలభై ఐదు రోజులు కూడా చెప్తాం వారంలో తేడా కనపడదంటే కనపడదు అసలు ఆ ఎక్కువని బట్టి ఆ కొత్త వేర్లు వచ్చినప్పుడు మీకు మొట్టమొదటి గుర్తు ఏంటంటే కొత్త చిగుర్లు వస్తాయి ఆ చిగురు వస్తే ఆ మొక్క బతికినట్టే స్టేజీలు చూడండి ఆ మొక్కలు అంటే ఇది జామ మొక్క చూసారా వచ్చిందా సన్న కొమ్మ ఎండిందా ఇవన్నీ అడుగుతాం కదా మిమ్మల్ని క్లాసులో పంతులు గారు అడిగినట్టుగా ఉంటుంది మా ప్రశ్నలో ఇది ఇంకో పెద్ద తోటది ఇలా చూసారా సన్న కొమ్మలన్నీ ఎండిపోతుంటాయి ఇప్పుడు మీద అందు రాగానే అదేనమాటేనండి ఇదే బాప్ తర్వాత ఏంటి ఇదిగోండి ఎట్లాగైపోతుంది ఇప్పుడు మనకు రైతుల అనుభవాలు మనం వేసాక ఇక్కడ మీకు ఇంకొకటి ఇంపార్టెంట్ ఇది చూపించాల్సి అంటే మనం రైతు మామూలుగా జనరల్ గా కొమ్మలు ఎండిపోతే అక్కడ దాకా కొట్టేద్దాం బలం తా మిగతాయి పెడుతున్నాం కదా అనుకుంటాం ఇప్పుడు ఈ కొమ్మ నెమటోడ్స్ తో ఎఫెక్ట్ అయ్యిందండి మనం ఈ మధ్య అనంతపూర్ది ఒక రాజశేఖర్ అని ఆయన వీడియో ఉంది ఆయన ఏం చేశాడంటే ఎక్కడికి కొమ్మ విరిగిపోయింది పచ్చి కొమ్మ ఇక్కడ చిగురు వచ్చింది అందుకని ఇప్పుడు మనం ఏం చెప్తున్నాం అంటే ఏ ఎండిపోయిన కొమ్మల కొన్న అని చెప్పి కొట్టేయొద్దు ఉంచేయండి ఎక్కడ ప్రాణం ఉండి అది కదులుతూ ఉందో అక్కడల్లా కొత్త చిగురు వస్తుంది ఇంకో రెండు నెలల తర్వాత కావాలంటే మిగతా కట్ చేయండి ఇప్పుడు కట్ చేయొద్దు అంటున్నాం కెమికల్స్ తగ్గించేయొచ్చు అండి నెమ్జాప్ గ్రోత్ ఫిట్ ఒక్క దాంతోనే ఎరువులు తగ్గించేయొచ్చు అని వాళ్ళ మేము చాలా గట్టిగా చెప్పగలుగుతాం ఇది ఏసీ గ్రోత్ ఫిట్ వేసే దాకా అసలు ఏది మీరు ప్రూవ్ చేయొద్దండి శ్రీనివాసరావు గారు కట్ చేయకుండా ఉంచండి